జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం ప్రారంభించిన రిబ్బన్ కట్ చేసినటువంటి జెడ్పీటీసీ పాల వసంతరెడ్డి, బానువాడ సర్పంచ్ బుడ్డా మోహన్ రెడ్డి, ఎంపీటీసీ బుడ్డా రాజలక్ష్మి. శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాళి మండలం బావనపాడు పంచాయతీలో జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఇక సెక్రటరీ రాజు అధ్యక్షతన ఈ కార్యక్రమాలు నిర్వహించారు. సంతబొమ్మాళి వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు జీరు బాబురావు రెడ్డి, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు సిహెచ్ రాముతో పాటు చిలకలపేట ఎంపీటీసీ ప్రతినిధి అప్పారావు పాల్గొన్నారు. ఆరోగ్య సురక్షలో పాల్గొన్న doctor Naupada P H general doctor N Nandini, general doctor O Parimila, general medicine doctor ఎన్విని సందీప్, doctor Keerthi, gynaecology సచివాలయ డాక్టర్ బి వాగ్దేవి తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడికి?
రిఫర్ చేస్తున్నారు సార్. గతసారి ఎనిమిది ఎనిమిది రిఫర్ చేసాం మనం.
ఉమ్. ఉమ్. ఇవన్నీ అప్పుడు సొమ్ము చేసుకునే వాళ్ళు. ఇప్పుడు మీ దయ వల్ల, అదే గవర్నమెంట్ దయ వల్ల ఇప్పుడు ప్రజలకి ఇవ్వడం జరుగుతుంది.
వస్తుందండి సార్. ఇక పిచ్చికుందా, దొరుకుతుందా? మోటార్ మంచిగా చూడు.
అంటే ఇప్పుడు డాక్టర్లు రాసేవన్నీ మనకు దొరుకుతున్నాయి ఇక్కడ, ఆ, ఏం ప్రాబ్లం లేదు.
అన్నీ ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి.
ఓకేనండి, పదండి సార్.
రైట్.